చండి. ఈ సమయంలో మనం చదువుకున్న వాక్య భాగము సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. ఇక్కడ ఇద్దరు స్త్రీల గురించి రాయబడింది. ఒక స్త్రీ జ్ఞానవంతురాలు, మరొక స్త్రీ మూడురాలు. ఒక స్త్రీ ఏమో జ్ఞానవంతురాలు, మరొక స్త్రీ మూడురాలు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతోనే తన ఇల్లుని ఊడబెరుకుతుంది. వీరిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఇదే. జ్ఞానవంతురాలేమో ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలేమో తన ఇంటిని ఊడబెరికేస్తుంది తన చేతులతోనే. ఇద్దరి మధ్య వ్యత్యాసం ఉంది. ఇప్పుడు నువ్వు ఏ కోవకు చెందిన వ్యక్తివో ఒకసారి ఆలోచించుకో. జ్ఞానవంతురాలవా? జ్ఞానవంతురాలైతే తన ఇల్లు కట్టుకుంటుంది. జ్ఞానవంతురాలు వివాదం చేయదు. జ్ఞానవంతురాలు మౌనంగా ఉంటుంది. వివాదం చేస్తున్నారు అని అంటే మూడు రాలు అని అర్థం. కలవర పెడుతూ కలవరపడుతూ కలహపడుతూ ఉన్నారు అని అంటే ఆ స్త్రీ జ్ఞానము లేని స్త్రీ అని అర్థం. జ్ఞానవంతురాలు అయితే తన ఇంటిని చక్కగా కట్టుకుంటుంది, తన భర్తకు విధేయత చూపిస్తుంది, తన భర్తకు ప్రేమతో పరిచర్యలు చేస్తుంది. జ్ఞానవంతురాలు ఈ రీతిగా తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. పిల్లల విషయమై శ్రద్ధ కలిగి ఉంటుంది. పిల్లలను ఏ రీతిగా పెంచాలో, ప్రార్థనలో ఏ రీతిగా ఆ పిల్లలను నడిపించాలో ఆ స్త్రీకి తెలుసు. జ్ఞానవంతురాలు కనుక తన పిల్లల విషయమై శ్రద్ధ కలిగి ఉంటుంది. అంతేకాదు, తన అత్తామామలకి చక్కని పరిచర్య చేస్తుంది. జ్ఞానవంతురాలు తన భర్తను ప్రేమిస్తుంది, తన భర్తకు విధేయత చూపిస్తుంది, పిల్లలను చక్కగా పెంచుతుంది, జ్ఞానయుక్తంగా పెంచుతుంది, అత్తామామలకు విధేయత చూపించి వారిని ప్రేమగా చూసుకుంటుంది. జ్ఞానవంతురాలకుండే లక్షణాలు ఇవి. జ్ఞానవంతురాలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుంది. జ్ఞానవంతురాలు వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తుంది. ఇక్కడ మనం గమనించేది ఏమిటి అని అంటే, ఎన్నో కుటుంబాలలో అలజడి ఎక్కువగా చేస్తున్నారు. కుటుంబాలు పాడైపోవడానికి కారణం ఏంటి అని అంటే, మూడు రాలు తన చేతులతోనే తన ఇంటిని పెరికివేసుకుంటుంది. ఏం చేస్తుంది మూడు రాలు? ప్రతి విషయానికి వివాదమే, ప్రతి విషయానికి వివాదమే. మీరు ఎందుకు లేటుగా వచ్చారు ఆఫీస్ నుంచి? వివాదం.
భర్త ఆలస్యంగా ఇంటికి వస్తే వివాదం, ఫోన్ ఎత్తకపోతే వివాదం, ఫోన్ చేసినప్పుడు ఎంగేజ్ వస్తుందంటే వివాదం. ఒకటి కాదు, అన్ని రకాలుగా హింసే. ఎక్కడ బ్రతకాలి భర్త? భర్తను హింసిస్తూ ఉన్నారు చాలామంది స్త్రీలు. ఈ రోజున అనేక మంది స్త్రీలు తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఎందుకు అనంటే జ్ఞానం లేకనే. మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. అనేక మంది స్త్రీలు తమ కుటుంబాలను కలవరపరుస్తూ ఉన్నారు, తమ కుటుంబాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. ప్రియులరా, వినండి ఈ మాట. జ్ఞానము కలిగిన స్త్రీ అయితే ఎంతో చక్కగా మసులుకుంటుంది, విధేయత చూపిస్తుంది, భర్తకు విధేయత చూపిస్తుంది. తన విధేయతే ఎంతటి మూర్ఖుడైనా సరే తన భర్తను మంచివాడిగా మారుస్తుంది. దేవుని వాక్యంలో రాయబడింది, స్త్రీల యొక్క మంచి ప్రవర్తనను బట్టి భర్త రాబడవచ్చును, రాబట్టబడవచ్చును. అంటే ఏంటి? ఆ భర్త ఎలాంటి వాడైనా, మూర్ఖుడైనా సరే, జ్ఞానం లేనివాడైనా సరే, వెర్రివాడైనా సరే, బుద్ధిహీనుడైనా సరే, స్త్రీ యొక్క ప్రవర్తనను బట్టి భర్త కూడా మంచిగా మారతాడు. ఈ రోజున నీ మాటలను బట్టి నీ భర్తను దూరం చేసుకుంటున్నావు. నీ మాటలను బట్టి, నీ క్రియలను బట్టి, నీ ఆలోచనలను బట్టి, నీ విధానాన్ని బట్టి నీ భర్త మీద వివాదం చేస్తున్నావు. ఇంట్లో నెమ్మది ఉందా? ఒకసారి ఆలోచించు. ఇంట్లో నెమ్మది ఉందా? శాంతి ఉందా? సంతోషం ఉందా? ఎక్కడుంది శాంతి, సమాధానము, సంతోషం? ఎక్కడుంది చెప్పండి? నీ ఇంట్లో ఉందా? ఈ రోజున అనేక మంది స్త్రీలు తమ కుటుంబాలను తమ చేతులతోనే పాడు చేసుకుంటున్నారు. ఎంతోమంది ఈ రీతిగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ దినాలలో సత్యాన్ని గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రియమైన సహోదరి, దేవుని వాక్య ప్రకారముగా నీ భర్తకు లోబడి ఉండు, విధేయత చూపించు, నీ ఇంటిని కట్టుకో. దేవుడు నీకు ఇచ్చిన ఇల్లు, దేవుడు నీకు ఇచ్చిన భర్త, దేవుడు నీకు ఇచ్చిన పిల్లలు, నీకు ఇచ్చిన కుటుంబాన్ని ఎందుకు అల్లరి పాలు చేసుకుంటున్నావు? ఎందుకు అల్లరి చేస్తున్నావు? ఎందుకు కలవరపరుస్తున్నావు? నీ కుటుంబమే కదా బజారు పాలయ్యేది, నీ కుటుంబమే కదా అల్లరి పాలయ్యేది. నువ్వెందుకు నోరు తెరిచి వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడుతున్నావు? నీ భర్త గురించి నువ్వు చెడుగా ఎందుకు చెప్తున్నావు? నీ అత్తమామల గురించి నువ్వెందుకు చెడుగా మాట్లాడుతున్నావు? వృద్ధాప్యలున్న నీ అత్తమామలను నువ్వు జ్ఞాపకం చేసుకుని వారిని ప్రేమతో చూసుకోవాలి, వారిని మర్యాదగా చూసుకోవాలి. వారిని చక్కగా ప్రేమతో చూసుకుంటే వారు తల్లిదండ్రుల వల్లే నిన్ను ప్రేమిస్తారు. ఈ రోజున అత్తమామలంటే పక్కన పెట్టేస్తున్నారు. అత్తమామలంటే ఇష్టం లేదు. అత్తమామలు ఇచ్చే ఆస్తి కావాలి, అత్తమామలు ఇచ్చే మరి స్వాస్థ్యం కావాలి, కానీ వారు మాత్రం అవసరం లేదు. ఇది ఎక్కడ న్యాయం? పెళ్ళైన రెండో రోజే ఏమండి వేరే కాపురం పెడదామంటున్నారు కొంతమంది ఆడపిల్లలు. వాళ్ళ కుటుంబం అంతవరకు ఎంతో సంతోషంగా ఉంది. అమ్మగారు అడుగు పెట్టగానే వెంటనే కలతలు వస్తున్నాయి. ఏమంటుందంటే, నువ్వు చేసే జీతమంతా, నువ్వు తీసుకొచ్చే జీతమంతా ఖర్చు పెట్టేస్తున్నారే, మీ తమ్ముడు తీసుకొచ్చే డబ్బులు ఖర్చు పెట్టడం లేదే, నువ్వే ఖర్చు పెడుతున్నావే ఇంటికి, ఏం చేస్తుందా ఇంట్లో? మెల్లగా చిచ్చు మొదలు పెడుతూ ఉంది. వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఏమని? మనం వేరు కాపురం వెళ్ళిపోదాము అంటుంది. అంతేకాదు, నీ డబ్బులే ఖర్చు పెడుతున్నారే, వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టడం లేదే అని తన భర్తకు నూరిపోస్తుంది. టోటల్గా చూస్తే కుటుంబాలలో చిచ్చు పెడుతూ ఉంది ఈ స్త్రీనే. అనేక కుటుంబాలు ఈ రీతిగా లేవా? ఆలోచించండి. అత్తమామల నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ఆలోచించేవారు లేరా? ఆలోచించండి ఒకసారి. వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఒక ముద్ద వండి పెడితే నా కొడుకు కోడలు నన్ను బాగా చూసుకుంటే చాలు అనుకుంటారు. ఇంతకాలం సంపాదించిన సంపాదన అంతా కొడుకు కోడలికి ఇచ్చేసి నెమ్మదిగా వాళ్ళు ఒక పక్కన కూర్చొని వాళ్ళు ఒక ముద్ద పెడితే తిందామని వాళ్ళు ఆశిస్తూ ఉంటారు, అలాగ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ఏం చేస్తున్నావు నీవు? నీ మాటలను బట్టి, నీ క్రియలను బట్టి అత్తమామలను దూరం చేసుకుంటున్నావు. నీ మాటలు, నీ తొందరపాటు మాటలను బట్టి వాళ్ళు గాయపరచబడతా ఉన్నారు. ఎన్నో కుటుంబాలు ఈ రీతిగా బలహీనమైపోతూ ఉన్నాయి. కనుక ప్రియులారా, జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుంది? జ్ఞానం కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. తన భర్త ఒకవేళ త్రాగుబోతైనా, తన భర్త మొరటివాడైనా సరే, మాట వినని వాడైనా సరే ప్రేమతో బుజ్జగిస్తుంది. అది కాదండి, ఇలా చేద్దాం, ఇలా చేస్తే మన కుటుంబానికి మంచిది అని తన భర్తను కూడా చక్కగా మౌళ్ళు చేసుకుంటుంది. ప్రేమతో అతన్ని చక్కగా మాట్లాడుతుంది, అతన్ని ప్రేమగా చూసుకుంటుంది. ఇది కదా మనం చేయాల్సింది. ఈరోజు కుటుంబాలన్నీ విచ్ఛిన్నం అవడానికి కారణం ఏమిటి అని అంటే నోటి మాటలే. దేవుని వాక్యంలో రాయబడింది, నీ నోటి మాటలే నిన్ను దోషిగా తీర్మానిస్తున్నాయి. నీ నోటి మాటలే నువ్వు దోషమని తెలియజేస్తున్నాయి. నీ నోటి మాటలు ఎక్కువ. నీ నోటి మాటలను బట్టే కుటుంబంలో విచ్ఛిన్నం వస్తుంది. నీ నోటి మాటలను బట్టే నీకు నీ భర్తకు వివాదం వస్తుంది. నీ నోటి మాటలను కొంచెం అదుపులో ఉంచుకో, కొంచెం కాదు మొత్తం అదుపులో ఉంచుకో. నీ నోటికి తాళం పెట్టుకో, నీ నోటికి చెక్కముంచుకో.
నోటికి తాళం పెట్టుకుంటే మంచిది. ఈ రోజున ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి సమాధానం లేకుండా ఉండడానికి గల కారణం ఏమిటి అని అంటే జ్ఞానము లేని స్త్రీల వలననే. జ్ఞానవంతురాలైతే వేకుజాముని లేస్తుంది. జ్ఞానవంతురాలైతే వేకుజాముని లేచి తన బిడ్డలకు కావాల్సింది ఏంటో వండి పెడుతుంది, వారిని స్కూల్కి పంపిస్తుంది, తను కూడా తయారై వెంటనే పనికి వెళ్ళిపోతుంది. జ్ఞానవంతురాలు. అదేమీ లేదు, లేచేసరికి 7:30, 8. కొంతమంది స్త్రీలు 9, 10 గంటలకు కూడా లేస్తారు. భర్తల సంగతి ఏంటి? భర్తల సంగతి ఏమిటి? పిల్లల సంగతి ఏమిటి? మరి అంతకాడకు పెళ్ళెందుకు చేసుకున్నావు? పిల్లల్ని పట్టించుకోవు, భర్తను పట్టించుకోవు, అత్తమామలు పట్టించుకుంటావు, ఇంకెవరిని పట్టించుకుంటావు? మీ అమ్మా నాయన పట్టించుకుంటావా? అంతేనా? మీ అమ్మా నాయనే ముఖ్యం నీకంతే. కుటుంబాలు ఒక పక్కన విచ్ఛిన్నమవుతున్నాయి, కుటుంబాలలో అలజడి వస్తుంది. ఇది గ్రహించకపోతే ఎలాగూ నీ కుటుంబం ఎలా బాగుపడుతుంది? నీ కుటుంబం ఎలా కట్టబడుతుంది? ప్రేమ కలిగి నడుచుకో. ప్రియమైన సహోదరి, నీకే చెప్తుంది ఈ మాట. ప్రియమైన సహోదరి, నిన్ను ప్రేమించి దేవుడు నీతో చెప్పమన్న మాట ఇదే. నువ్వు ప్రేమ కలిగి నడుచుకో, కుటుంబాన్ని ప్రేమించు, భర్తను ప్రేమించు, పిల్లల్ని ప్రేమించు, అత్తమామలను ప్రేమించు. ప్రేమ కలిగి వారి కొరకు ప్రయాసపడు. నీ కుటుంబము చక్కగా కట్టబడుతుంది. మా గుంటూరు జిల్లాలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎలాంటి వాడంటే, వయసుకు వచ్చింది, 25, 27 సంవత్సరాలు వచ్చినాయి. వాడు మానసికమైన అజ్ఞానంలో ఉంటాడు, తెలివిగలవాడు కాదు. అయినప్పటికీ పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే అతనికి ఆస్తి చాలా ఉంది, వాడికి జ్ఞానం లేదు, అజ్ఞానంలో బ్రతుకుతూ ఉంటాడు. కానీ ఆ స్త్రీ చాలా జ్ఞానవంతురాలుగా బిహేవ్ చేస్తుంది. తన భర్తకు సరిగా తలదూకోవడం కూడా రాదు. తన భర్తకు పిల్లవాడిలాగా తలదూగుతుంది. బట్టలు సరిగా కట్టుకోవడం కూడా రాదు. మంచి బట్టలు కడుతుంది, ప్యాంట్ వేసుకోమని చెప్తుంది, నీట్గా బటన్స్ పెట్టుకోమని చెప్తుంది, నీట్గా తయారు చేస్తుంది. తలకి పిల్లవాడికి కొబ్బరి నూనె పెట్టినట్లుగా తన భర్తకు పెడుతుంది. మరి అర్తిగా తల దూవుతుంది, బట్టలు నీట్గా కట్టి బజారుకు పంపిస్తుంది. ఏమైనా కావాలంటే ఒక లిస్ట్ రాసిస్తుంది. ఆ పిల్లవాడి యొక్క స్థితిని చూసి ఊరంతా కూడా ఆశ్చర్యపడ్డారు. వీడు ఇలాంటి తింగరవాడు, వీడేంటి ఎలా మారిపోయాడు? తన భార్య అలా మార్చింది. ఆ భార్యకి ఎంత పేరు వచ్చింది, ఊరంతా కూడా కొనియాడారు ఆమెను. ఎందుకంటే జ్ఞానము కలిగి తన భర్త జ్ఞానం లేనివాడైనా సరే తన కుటుంబాన్ని ఎంత చక్కగా నీట్గా కట్టుకుంది.
పొలం పంట వచ్చిందంటే ఆమె ముందుండి తన భర్తను పక్కన పెట్టుకుని మొత్తం మెయింటైన్ చేస్తుంది. ఆ పంట అంతా కూడా స్టోర్ చేస్తుంది, రేట్ వచ్చినప్పుడు అమ్మేస్తుంది. ఆ రీతిగా కుటుంబాన్ని డెవలప్ చేసుకుంది. వారు చివరికి ఏ స్థాయికి వచ్చారు అంటే కారు కొని కారులో ప్రయాణాలు చేసే స్థాయికి వచ్చేసినారు. ఎంత ఉన్నతమైన స్థానాన్ని దేవుడిచ్చాడు. ఎందుకంటే ప్రియులారా చెప్తున్నా వినండి, నేను ఎట్టాటోడిని పెళ్లి చేసుకున్నాను అని మొదటి నుంచి నీకు ఆలోచన ఉంది అని అంటే నీ కుటుంబం కట్టబడదు. వినండి ఈ మాట. నన్ను ఎలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేశారు మా అమ్మోళ్ళు అని మీ అమ్మోళ్ళ మీద నువ్వు వేష్టపోవడం కాదు, మీ అమ్మోళ్ళ గురించి తిట్టుకోవడం కాదు. నీకు పెళ్ళి అయిపోయింది, అది అయిపోయింది కదా, అయిపోయింది. ఇప్పుడు నువ్వేం చేయాలి? అది ముఖ్యమైనది. నీ భర్తను ప్రేమించు, నీ భర్తను లోబర్చుకో, ప్రేమతో లోబర్చుకో. నీ ప్రేమకు అతడు లోబడిపోవాలి, అది ముఖ్యమైనది. నా తల మీద నిప్పులు పోశారు, నన్ను తీసుకొచ్చి ఎక్కడ తగలబెట్టేశారు, ఈ ఇంట్లో తగలబెట్టేశారు, వీడికిచ్చి చేశారు, వాడికిచ్చి చేశారు, ఇలా నువ్వు అనుకోవద్దు. నువ్వు అనుకోవాల్సింది ఏమిటి అని అంటే, అయిపోయింది, ఇప్పుడేం చేయాలి, ఇప్పుడు ఎలా నడుచుకోవాలి, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, అది ప్రాముఖ్యమైనది. ఈ రోజున చాలామంది మొట్టమొదటిలోనే ఆగిపోతున్నారు. నేనేంటి ఇక్కడికి వచ్చి పడ్డాను అనే ఆలోచనతోనే ఆగిపోతున్నారు. కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి కట్టబడకపోవటానికి కారణం ఏంటంటే ఇలాంటి ఆలోచనలే. ఎన్నో కుటుంబాలు ఈ రీతిగానే రచ్చలకు, జగడాలకు కారణమైపోతున్నాయి. జ్ఞానము కలిగిన స్త్రీ వేకుజామునే లేస్తుంది, ఇంటి వారికి కావలసిన అక్కర్లన్నిటినీ సమకూరుస్తుంది, ఇంటి వారికి కావలసిన భోజనాలన్నీ కూడా సమకూరుస్తుంది. వేకుజామునే లేచి తన ఇంటినంతటిని చక్కబెట్టుకుంటుంది. ఏ స్త్రీ అయితే వేకుజామునే లేచి తన ఇంటిని చక్కబెట్టుకుంటుందో ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. 6 గంటలకు లేచేది, 7 గంటలకు లేచేది, 9 గంటలకు లేచేది దారిద్ర్యతకు గుర్తు. దేవుని వాక్యంలో రాయబడింది, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమవుతుంది. నిద్రమత్తు దారిద్ర్యతకు గుర్తు. నిద్రమత్తు దారిద్ర్యతకు గుర్తు. ఏ ఇంట్లో అయితే నిద్ర ఎక్కువగా పోతుందో స్త్రీ, ఆ ఇంట్లో దారిద్ర్యత వస్తుంది. కనుక ఈ రోజున జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన సహోదరి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆలోచించు, నీ కుటుంబాన్ని కట్టుకో. దేవుడు చెప్తున్న మాట ఇదే, జ్ఞానవంతురాలైతే తన ఇల్లు కట్టుకుంటుంది. మూడు రాళ్ళు. జ్ఞానము లేని స్త్రీ అయితే తన ఇంటిని తానే పాడు చేసుకుంటుంది.
మరి నీ ఇంటి విషయమై నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచించు. నీ కుటుంబం గురించి నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? నీ అత్తమామలకు విలువిస్తున్నావా? నీ భర్తకు విలువిస్తున్నావా? నీ పిల్లలను ప్రేమతో చూసుకుంటున్నావా? నిన్ను బట్టి కుటుంబం పాడవుతుంది, నీ భర్త పాడైపోతున్నాడు, నీ పిల్లలు మార్గం తప్పిపోతున్నారు, నీ అత్తమామలు నీ ప్రవర్తనను బట్టి గాయం చేయబడుతూ ఉన్నారు, వారి హృదయంలో గాయమైపోతుంది. ఎంతమందికి నష్టం జరుగుతోంది. కనుక ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యంలో రాయబడినట్లుగా జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుంది. నువ్వు జ్ఞానం కలిగి ప్రవర్తించు. కట్టుకోవడం అంటే ఒక స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవటం కాదు. ఇల్లు అంటే కుటుంబం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది అని అంటే, అవును నిజమే, నాకు ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకోవాలి, రాళ్ళు ఇసుక సిమెంట్ అన్నీ తెచ్చుకుని ఇల్లు కట్టుకోవాలి అనుకోకు. అది కాదు ఇల్లు. భార్య, భర్త, పిల్లలు, కుటుంబము, అత్తమామలు, వృద్ధాప్యంలో ఉన్న అత్తమామలు, వీరిని మర్చిపోవద్దు. నువ్వేమనుకుంటావంటే నేను, నా భర్త, నా పిల్లలు అనుకుంటావు. మరి అత్తమామల సంగతి ఏంటి? నీ భర్తను కనిచ్చింది వాళ్ళే, నీకు పెళ్లి చేసింది వాళ్ళే, నీ పెళ్ళికి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు, నీ పెళ్లి కోసం ఎన్నో వారు ప్రయాసలు పడినారు. ఇప్పుడు అత్తమామలు కాదనడానికి నువ్వెవరివి? నీకేమి హక్కు ఉంది? కుమారుడు తల్లిదండ్రులు చూడవలసిన బాధ్యత ఉంది. కన్నారు కదా, కన్నందుకు మరి వారిని చూడొద్దా? వారిని అట్లానే విడిచిపెడతారా? వారి మానానికి వాళ్ళని వదిలేస్తారా? లేదు, ఇది బాధ్యత. మరి నీ బాధ్యత కూడా అదే. నువ్వు ఎరగవలసిన బాధ్యత ఏమిటి అని అంటే, నువ్వు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఏమిటి అని అంటే, నీవు కూడా నీ భర్త తల్లిదండ్రులను అంటే నీ అత్తమామలను వారిని ప్రేమతో చూసుకోవాలి. దేవుడు నీకు ఇచ్చాడు కనుకనే ఈరోజు తీర్మానం కలిగి ఉండాలి. ఈరోజు ఒక తీర్మానంలోనికి వచ్చి నీ కుటుంబాన్ని చక్కగా కట్టుకో. నీ భర్తను ప్రేమించు, నీ భర్తతో మాట్లాడు చక్కగా. ఏమన్నా తప్పులుంటే కూడా క్షమించమని అడుగు. నా తప్పు అయిపోయిందయ్యా, క్షమించయ్యా, ఏదో పొరపాటు అయిపోయింది, నాకు అంత జ్ఞానం లేదు అని మరి నీ భర్త దగ్గర మాట్లాడు. ఒకరితో ఒకరు కలుసుకొని క్షమించుకొని ఒకరితో ఒకరు అన్యోన్యంగా కుటుంబాన్ని నడిపించండి. అది దేవునికి ఇష్టమైంది. దేవుని ఏర్పాటు ఏమిటి అని అంటే మీరిద్దరు భార్యాభర్తలు అంతే, దేవుడు రాసిపెట్టాడు. ఇప్పుడు వీడికిచ్చి పెళ్లి చేశారు నన్ను, నా నెత్తి నిప్పులు పోశారు, ఇలాంటి మాటలు ఆలోచించవద్దు. అది దానివలన నీ కుటుంబానికి నష్టం జరుగుతుంది, నీ కుటుంబానికి నష్టం జరుగుతుంది. కనుక జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. నీవు నీ కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కనుకనే ప్రేమ కలిగి జ్ఞానము కలిగి ప్రవర్తించు, నీ కుటుంబము చక్కగా కట్టబడుతుంది. అనేకులకు దీవెనకరంగా ఉంటుంది నీ ఇల్లు. నీ భర్తతో మాట్లాడి, నీ భర్తతో సమాధానపడి, మీరిద్దరు కలిసి కుటుంబంగా సేవిస్తూ, కుటుంబంగా నీ కుటుంబాన్ని నడిపించుకుంటూ, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చక్కగా మాట్లాడుకుంటూ డ్యూటీలకి వెళుతూ వస్తూ కూడా, ఇదిగో కొంత దాచిపెట్టుకుందామయ్యా, ఇదిగో మనం ఒక ఫ్లాట్ కొనుక్కుందాం, ఇదిగో పిల్లలకి బంగారం కొనుక్కుందాం, ఇదిగో పిల్లలకి ఏమన్నా మనం చేర్చి పెడదాం అనే ఆలోచన చెప్పి మీ కుటుంబాన్ని ఆ రీతిగా ఆశీర్వాదకరంగా మార్చుకోవాలి, కానీ ఈ రీతిగా మార్చుకోకూడదు. దేవుడు చెప్తున్నాడు, అందుకనే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. అది చేయాల్సిన పని. ఎప్పుడూ భర్త మీద పడి ఏడవటం కాదు. నువ్వు జ్ఞానం ఏమైపోయింది, నీ జ్ఞానం ఏమైపోయింది, నీ జ్ఞానం ఏమైపోయింది? నీ భర్త పని చేయలేడు, లేదంటే డ్యూటీకి వెళ్ళలేడు. నీ భర్తతో మాట్లాడి సమాధానపడి ఎట్లా చేయాలో మాట్లాడుకో, నీ కుటుంబాన్ని కట్టుకో. ఒకవేళ నీ భర్త సంపాదించిన సంపాదన అంతా కూడా వేస్ట్ చేస్తూ ఉంటే దాని విషయమై శ్రద్ధ కలిగి మాట్లాడు. ఇలా చేద్దామయ్యా, అలా చేద్దాము, ఎందుకు మనం ఇలాగా వేస్ట్ చేసుకునేది డబ్బంతా, మనం ఇలా చేసుకుందాము అని చెప్పి నీ భర్తతో మాట్లాడి, నీ భర్త దగ్గర ఒప్పించుకొని నీ భర్తతో మాట్లాడి బంగారం కొనటమో, లేకుంటే ఆ డబ్బు ఏదన్నా సేవ్ చేయటమో, లేదంటే రికరింగ్ డిపాజిట్ పోస్ట్ ఆఫీసులో కట్టుకోవడమో ఏదో ఒకటి చేసి నీ కుటుంబాన్ని కట్టుకోవాలి. అంతేగాని భర్త మీద మాటి మాటికి వివాదం చేయొద్దు. జాగ్రత్త. దేవుడు సెలవిస్తున్నాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. అంతేకాదు, ఆమె ఎలాగుంటుంది అని అంటే ఆమె దయగలిగి నోరు తెరుస్తుంది. ఆమె నోరు తెరిచి మాట్లాడితే దయగల మాటలే వస్తాయి. ఆమెలో అంత దయగలిగిన మాటలున్నాయి. జ్ఞానవంతురాలు దయగా మాట్లాడుతుంది. జ్ఞానవంతురాలు తన ఇంటికి వచ్చిన వారికి ప్రేమతో మాట్లాడుతుంది. జ్ఞానవంతురాలు తన భర్త ప్రవర్తనను కనిపెడుతుంది, తన పిల్లల ప్రవర్తన కనిపెడుతుంది. భర్త ప్రవర్తన కనిపెట్టేసింది. భర్త చెడు మార్గంలో వెళుతున్నాడు, చెడు మార్గంలో వెళుతున్నాడు. చెడు మార్గంలో వెళుతున్నప్పుడు దానిని అందరికీ డప్పు ఒకటి తీసుకుని కొట్టి, ఇదిగో నా భర్త ఇలా చేస్తున్నాడని చెప్పడం కాదు. ఇది జ్ఞానవంతుల లక్షణం కాదు. నా భర్త ఇలా చేస్తున్నాడు ఊరు ఊరంతా చెప్పడం కాదు. ఇది జ్ఞానం కానే కాదు. జ్ఞానం అంటే ఏంటో తెలుసా?
తల్లిదండ్రులకు కూడా తెలియకుండా గుప్పిట్లో పట్టుకోవాలి భర్త యొక్క ప్రవర్తనను. భర్తతో చక్కగా మాట్లాడి వివరంగా తెలియజేసి, మనం ఎలా అయితే మన కుటుంబం పాడైపోతుందయ్యా, నువ్వు ఎలా ప్రవర్తించవద్దు అని ప్రేమతో తన భర్తకు హెచ్చరిక చేస్తుంది. నీలో ఉన్న తీవ్రత, నీలో ఉన్న ఆ ప్రేమను బట్టి ఆ వ్యక్తి తన ప్రవర్తనను మార్చుకుంటాడు. ప్రియులారా వినండి ఈ మాట, ప్రియమైన సహోదరులు వినండి. నీ కుటుంబం కట్టబడాలి అని అంటే నీ భర్తలో ఉన్న చెడు లక్షణాలను, చెడు గుణాన్ని, చెడు ప్రవర్తనను ఇతరులకు అందరికీ చెప్పడం కాదు. మెయిన్ పాయింట్ ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నీ భర్తను నువ్వు బయటేస్తున్నావంటే నిన్ను నువ్వు బయటేసుకుంటున్నావు అని అర్థం. నీ భర్త చెడు మాటలను నువ్వు ఇతరులకు వివరిస్తున్నావు అని అంటే నిన్ను గురించి నువ్వు వివరిస్తున్నావు అని అర్థం. భర్త అంటే నీలో సగభాగం, సగభాగమైన నీ భర్తను నువ్వు బయటేసుకుంటున్నావంటే నిన్ను నువ్వు బయటేసుకోవడమే. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది అని అంటే, జ్ఞానవంతురాలు తప్పు చేసే తన భర్తను చక్కగా కూర్చోబెట్టి అర్థమయ్యేటట్లుగా మాట్లాడుతుంది. లేదు అని అంటే వాళ్ళ అమ్మా నాయన పిలిచి, నేను ఎంత చెప్తున్నా వినటం లేదు, నీ కొడుకు పరిస్థితి ఇది అని వాళ్ళ అమ్మా నాయనకి చెప్పాలి. కూర్చోండి, ఇదిగో ఇది సంగతి, ఇదిగో నా భర్త మీ కొడుకు ఇలా చేస్తున్నాడు, నేను ఎన్నో సంవత్సరాలుగా చెప్తున్నాను వినటం లేదు, మీరు చెప్పండి, మీరు పెద్దలు కదా, మీరు కొడుకు చెప్పండి అని చెప్పి అటు వాళ్ళ మనసు కూడా గెలుచుకోవాలి, అటు అత్తమామల మనసు కూడా నువ్వు గెలుచుకోవాలి. ఇప్పుడు ఏమవుతుంది, అలా జరగడం లేదు. చిన్న తప్పు జరిగితే భర్త ద్వారా వెంటనే వెంటనే ఊరంతా టామ్ టామ్ అయిపోతుంది. పలానా వ్యక్తి ఇలా అంట, వాళ్ళ భర్త ఇలా చేస్తాడంట, అమ్మ వాడు సామాన్యుడు కాదు, దుర్మార్గుడు. లోకమంతటికి ప్రచారం చేయటం కాదు. జ్ఞానవంతురాలు ఎలా చేయనే చేయదు. జ్ఞానవంతురాలు గుప్పిట్లో పెట్టుకుంటుంది, తన భర్త రహస్యాన్ని గుప్పిట్లో పెట్టుకుంటుంది. ఒక స్త్రీ చాలా విశ్వాసురాలు, మంచి జ్ఞానం కలిగిన స్త్రీ, దేవుని మందిరం అంటే చాలా ప్రేమ, దేవుడంటే చాలా ఇష్టం, దేవుని మందిరానికి వస్తూ ఉండేది. తన భర్త ఎలాంటి వాడు అని అంటే భయంకరమైన వ్యభిచారి. వారికి రైస్ మిల్లు ఉండేది, రైస్ మిల్లు. ఆ రైస్ మిల్లుకి వెళ్ళేవాడు. ఉదయాన్నే వెళితే సాయంత్రం కానీ రాడు, అలాంటి స్థితిలో ఉన్నాడు. అక్కడ రైస్ మిల్లుకి వచ్చే ఒక స్త్రీతో ఆయన సాంగత్యం కలిగి ఉన్నాడు. ఈ సంగతి అక్కడ పనిచేసే అందరికీ తెలుసు, తన భార్యకు కూడా తెలుసు. ఏనాడు కూడా ఎప్పుడు కూడా ఆయన్ని నిలబెట్టి మాట్లాడలేదు, ఎప్పుడు కూడా తన్ని ఎప్పుడు కూడా ప్రశ్నించలేదు. ఓర్చుకుంటూ ఉంది. తనకు తెలిసింది ఒకటే, తన బాధ అంతా దేవుడి దగ్గర చెప్పుకుని ఏడ్చేది, నా భర్త ఎలా చేస్తున్నాడు ప్రభు, ఆయన్ని మార్చు అని ప్రార్థన చేసేది. ఒక దినాన రైస్ మిల్లులో జరిగిన సంఘటన ఏమిటి అని అంటే, ఆ స్త్రీని అక్కడున్న వర్కర్స్ అందరూ కలిసి కొట్టారు. యజమానుడు ఎంత మంచోడు, వాడిని పాడు చేశావు, మన యజమానురాలు ఎంత మంచిది, ఎంతో సౌమ్యం కలిగింది, నీతిమంతురాలు, అలాంటి కుటుంబానికి నువ్వు చిచ్చు పెడతావా అంటూ ఆ స్త్రీని వాళ్ళు కొట్టారు. ఎలా కొట్టారు తెలుసా? బట్టలు కూడా ఊడిపోయినాయి, అంతగా కొట్టారు. ఆ స్త్రీలంతా కలిసి కొడితే ఆమె వెళ్ళి గడ్డివాము చాటును దాక్కుంది. ఈ సంగతి తెలుసుకుంది ఓనరమ్మ. ఓనరమ్మ తెలుసుకుని ఆమె ఒక చీర తీసుకొని ఆ స్త్రీ దగ్గరికి వచ్చింది. చీర తీసుకుని ఆ స్త్రీ దగ్గరికి వచ్చి గడ్డి వాము చాటున దాగి ఉన్న ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమె నిండా చీర కప్పేసింది. కప్పేసి, అమ్మా ఎందుకు ఇలాగా ప్రవర్తిస్తున్నావు, నీ ప్రవర్తన విడిచిపెట్టమ్మా, ఇది మంచిది కాదు కదా అని ఒకే ఒక మాట చెప్పింది. ప్రియులారా వినండి ఈ మాట. జ్ఞానం కలిగిన ఆ స్త్రీ తన భర్తను వెంబడిస్తున్న ఆ స్త్రీతో చెప్పింది, నువ్వు ఇలా ప్రవర్తించడం మంచిది కాదమ్మా అని చెప్పి ప్రేమతో తాను తీసుకొచ్చిన చీర కప్పేసింది. ప్రియులారా వినండి, ఆ కుటుంబం ఎలా మార్చబడింది అని అంటే, ఆ స్త్రీ తన ప్రవర్తనను, చెడు ప్రవర్తనను మానుకుంది, చెడ్డతనాన్ని విడిచిపెట్టేసింది. ఆమెలో ఉన్న ప్రేమను చూసి తన భర్తకు, తన దగ్గరకు వచ్చే ఆ మనిషి యొక్క భార్య ఆమె తను ఎవరితో వ్యభిచరిస్తుందో ఆ వ్యక్తి యొక్క భార్య వచ్చి నాతో ఇలా మాట్లాడింది, ఎంత ప్రేమగా మాట్లాడింది. ఇంకొకరైతే కొట్టేస్తారు, ఇంకొకరైతే కేసు పెట్టేస్తారు, కానీ ఈమె ఎంత ప్రేమగా నాతో మాట్లాడింది అని మనసు ఆమె హృదయంలో కలవర పెట్టేసింది. అంతే, వెంటనే ఆ స్థితి నుంచి మానుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, జ్ఞానం కలిగి ఉంటే ప్రేమతో మాట్లాడతావు. నీ భర్తతోనైనా సరే, నీ అత్తమామలతోనైనా సరే, నీ పిల్లలతోనైనా సరే, ఎవరితోనైనా సరే ప్రేమతో మాట్లాడి వారిని నీ వైపు ఆకర్షించుకుంటావు. ఈ రోజున ఎంతోమంది స్త్రీలు ఏం చేస్తున్నారు అంటే గొడవ చేస్తున్నారు తప్ప మాట్లాడడం లేదు, గొడవ చేస్తున్నారు తప్ప ప్రేమను చూపించడం లేదు. ప్రేమ లేకనే కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నమైపోతున్నాయి. కనుకనే ప్రియులారా, జ్ఞానము కలిగి ప్రవర్తించండి, మీ కుటుంబాలను కాపాడుకోండి. మీ కుటుంబాలలో శాంతి సమాధానము దేవుడు మీకు దయచేస్తాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాం. మోకరించగలిగిన వారు మోకరించండి, లేదా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం.